నమస్తే. వరంగల్ వేదికగా జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభకు పటాన్చెరు నియోజకవర్గం నుంచి వేలాది మంది బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు తరలి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. పటాన్చెరు నియోజకవర్గంలో ఏదో తెలియని ఉత్సాహం బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో కనిపిస్తుంది. దానికి ఒక కారణం ఉంది. ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సిన అవసరం ఉంది. పటాన్చెరు ప్రజలందరూ ఆదర్శ్ రెడ్డి అనే వ్యక్తిని బీఆర్ఎస్ ఇన్ఛార్జ్గా కేసీఆర్తో పాటు హరీష్ రావు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించిన తర్వాత ఇది ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న మొదటి కార్యక్రమం అనుకోవచ్చు. ఆదర్శ్ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే. కాకపోతే బీఆర్ఎస్ కోఆర్డినేటర్గా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత మరింత వేగాన్ని పెంచారు. మనతో పాటు బీఆర్ఎస్ శ్రేణులతో పాటు పటాన్చెరు కోఆర్డినేటర్ సమన్వయకర్త ఆదర్శ్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా నమస్తే.
నమస్తే. నమస్తే గోపన్న.
చాలా ఉత్సాహంగా కనిపిస్తూ ఉంది. బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారా లేరా అని చెప్పి ఈ పటాన్చెరు నియోజకవర్గంలో చాలా మంది అనుకుంటున్న తరుణంలో మీరు ఇన్ఛార్జ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతూ ఉన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న. ముఖ్యంగా 9 నెలల కింద పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాక మీరన్నట్టే పటాన్చెరులో బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇక పటాపంచలు అయిపోయింది, పటాన్చెరులో బీఆర్ఎస్ ఉండదు అని చెప్పి చాలామంది అనుకున్నారు. కొన్ని పత్రికలు కూడా చాలాసార్లు శీర్షికను రాయడం జరిగింది. కానీ మేము కూడా అందరం కలిసి మాతో పాటు ఎవరైతే అది బాలరెడ్డి గారు కావచ్చు, గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, శ్రీకాంత్ గౌడ్, మెట్టు కుమార్ కావచ్చు, సోమరెడ్డి అన్న, మరి అంజన్న గారు, అదే రకంగా వెంకటేష్ గౌడ్, అట్లా అందరం కలిసి మరి కలిసికట్టుగా మరి హరీష్ రావు గారి నేతృత్వంలో వాళ్ళ సూచనల సలహాల మేరకు ఒక 9 నెలలు ఈ పార్టీ బాధ్యతలన్నీ మోయడం జరిగింది మండల్ వైజ్. ఇక ఎవరో ఒక డ్రైవర్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే బండి కాబట్టి మరి కేసీఆర్ గారు మరి మమ్మల్ని పిలిచి మరి మాకు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు నీ మీద పెడుతున్నామని చెప్పినందుకు, మరి నాకు బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు ఇచ్చినందుకు కేసీఆర్ గారికి, హరీష్ అన్నకు, కేటీఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మీరు చూస్తున్నారు మరి మాకు బాధ్యతలు ఇచ్చిన నుంచి కూడా మేము మండల్ వైజ్ 5 మండలాలు, అది పటాన్చెరు కావచ్చు, Jinnaram కావచ్చు, అమీన్పూర్ కావచ్చు, రామచంద్రాపూర్ కావచ్చు, గుమ్మడిదల కావచ్చు, అన్ని మండలాల కార్యకర్తలతో కలిసి కలుపుకొని పోయి వారికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా మనం పార్టీని ముందుకు తీసుకుపోవచ్చు, ఏ రకంగా ప్రజా సమస్యలు మనము రేపు పొద్దున ప్రభుత్వం చేసే వైఫల్యాలు ఏవైతున్నాయో ఎండగట్టగలుగుతామని చెప్పి వాళ్ళందరితో డిస్కస్ చేసి వారితో పాటు ప్రతి ఒక్క మండలంలో మరి ఈ యొక్క చలో వరంగల్ సన్నాహక కార్యక్రమాలు కూడా చేసుకొని విజయవంతంగా ప్రతి ఒక్క మండలంలో 400-500 మంది కార్యకర్తలతో మీటింగ్ పెట్టి ఇవాళ దాదాపు మేము 3000 టార్గెట్ అయితే 4500 మంది పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి మరి తరలి వరంగల్ పోతున్నాం అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి పెద్దలు నా పైన పెట్టిన బాధ్యతతో మా ఉన్న నాయకులందరం కలిసికట్టుగా ఇవాళ ఈ యొక్క సభని విజయవంతం చేస్తున్నాము. మీరు కూడా పటాన్చెరు రావాలి. పటాన్చెరులో ఏ రకంగా మేము అట్టహాసంగా ఏ రకంగా అయితే మరి చలో వరంగల్ కార్యక్రమాన్ని చేద్దాం అనుకున్నామో దానికన్నా మించి మేము చేయబోతున్నాం. మీరు కూడా వచ్చి చూడాలని చెప్పి.
సరే, పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ గడిచిన 10 ఏళ్లుగా, గడిచిన 15 ఏళ్లుగా గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం అయినా ముందుకు వెళ్ళింది. ఆయన ఏ కార్యక్రమం ఉన్నా అదే మైత్రి గ్రౌండ్స్ నుంచి చేసిన పరిస్థితులు ఉన్నాయి.
ఎస్,
ఈ రోజు అదే మైత్రి గ్రౌండ్ లో ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ రజతోత్సవ సభకి వేలాది మంది తరలి వెళ్తున్నారు. ఆ మార్పులు ఏమనిపిస్తా ఉన్నాయి మీ మైండ్ లో?
ఏం లేదండి, మేము ఒకరితోటి కంపారిజన్ అని కాదు, కానీ మాకు సెంటిమెంట్ మైత్రి గ్రౌండ్స్. మైత్రి గ్రౌండ్లో ఏ కార్యక్రమం చేసినా సక్సెస్ అయింది ఇప్పటి వరకు. అదే సెంటిమెంట్ని కంటిన్యూ చేయాలి. ఏ రకంగా అయితే మరి మహిపాల్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు ముందుకు పోయినాయో దానికన్నా ఒక స్టెప్ ముందే ఉండాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున అక్కడ కూడా మేము ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులు అందరం కలిసి మైత్రి గ్రౌండ్ పటాన్చెరు నుంచి మరి వరంగల్ పోయే రకంగా మేము అందరం ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం.
అండ్ నాకు ఒక సందేహం వచ్చింది సార్, నిన్న సోషల్ మీడియాలో కొన్ని విజువల్స్ బయటకు వచ్చినాయి. పటాన్చెరు పట్టణంలో బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించి కేసీఆర్ గారి ఫ్లెక్సీలను హైడ్రాకి సంబంధించిన డిఆర్ఎఫ్ టీంలు తొలగించి వాళ్ళ వ్యానుల్లో వేసుకుంటున్న విజువల్స్ బయటకు వచ్చినాయి. మీకేమనిపించింది ఆ విజువల్స్ చూసిన తర్వాత?
అంటే రాత్రి 1:30కి నాకు ఫోన్ వచ్చింది, అప్పటికే తీసేసిర్రు. డిఆర్ఎఫ్ టీము మనందరిది కూడా మన ఫ్లెక్స్లు, బీఆర్ఎస్కి సంబంధించిన ఫ్లెక్స్లు ఎవరైతే ఏర్పాటు చేసిరో, నేను ఒక 5-6 పెట్టిన మాయి, పృథ్వీ పెట్టినట్టు, కుమార్ గారు కూడా పెట్టినట్టున్నారు. అవన్నీ కూడా తీసేయండి అంటే నేను కూడా మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏమైనా తీసేస్తురా లేకపోతే ఇంకేమైనా అయిందా అనుకున్నా. డిఆర్ఎఫ్ టీం ఏదైతే మనకు డిసాస్టర్స్ మేనేజ్మెంట్ టీం ఉందో వీళ్ళే సిటీ వైడ్ టోటల్ హైదరాబాద్ మొత్తం కూడా తీసేసినామని చెప్పి మళ్ళీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చెప్పడం జరిగింది. ఆయన కూడా ఎందుకు తీసేసిర్రు అన్నది మాకు కూడా క్లారిటీ లేదు, దీని మీద విచారణ జరిపిస్తామన్నారు. కాబట్టి మరి చూద్దాం, అది మరి కాంగ్రెస్ పార్టీ చేసిన కథనా లేకపోతే మరి అధికారులే రొటీన్గా చేసినాము అంటున్నారు. రొటీన్గా జరిగిందా ముందు ముందు తెలుస్తుంది.
సరే, 2-3 ప్రశ్నలు అడగాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఆదర్శ్ రెడ్డి గారు కోఆర్డినేటర్గా ఎన్నికైన తర్వాత బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా సంతృప్తిగా ఉన్నారా? వ్యతిరేకత ఏం లేదనుకోవచ్చా ఆదర్శ్ రెడ్డి గారికి?
డబుల్ ఉత్సాహంగా మీరు చూస్తున్నారు. నిజంగానే సంతృప్తి లేకపోతే ఏదో ఒక మండల్ లేకపోతే జనరల్గా పటాన్ చెరువులో మీటింగ్ పెట్టాలంటే భయపడతారు. ఇవాళ పటాన్ చెరువు నుంచే మేము మా రజతోత్సవ సభకు మేము కదులుతున్నామంటే మేమందరం కలిసి కట్టుకుండి మేము మా కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా మీరు చూడాలి. మేము తప్పకుండా విజయవంతం చేస్తున్నాం. మీరు ఏ మాత్రం డౌట్ పెట్టుకోకండి. ప్రతి మండల్, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులం కలిసి ఉన్నాం. అదే రకంగా పార్టీని ముందుకు తీసుకుపోయి రేపు పొద్దున ఏ ఎలక్షన్ వచ్చినా అది స్థానిక సంస్థలు కావచ్చు, లేకపోతే మా బై ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఏ ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయడం మాత్రం కంపల్సరీ.
అండ్ ఇది నా ప్రశ్న కాదు, కొంతమంది నికార్సైన కార్యకర్తలు ఆదర్శ్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడగండి అని చెప్పిన మాట నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. చాలా మంది ఈ నియోజకవర్గంలో మా గుండెను కోస్తే హరీష్ రావు సారే బయటకు వస్తాడు, మేము హరీష్ రావు గారి శిష్యులు అని చెప్పిన వాళ్ళంతా పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీ కష్టకాలంలో జంప్ అయిపోయారు. మళ్ళీ వాళ్ళంతా బీఆర్ఎస్లోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి కొంత వార్తలు వినపడుతూ ఉన్నాయి. వాళ్ళ వల్ల మొదటి నుంచి పనిచేస్తున్న కార్యకర్తలకు ఇబ్బంది కలగొద్దు అనేది వాళ్ళ మాట.
మేము ముందు నుంచి కూడా చెప్తున్నాం, 27 ఏప్రిల్ మా పండుగ, మా పార్టీ రజతోత్సవ సభ జరుపుకుంటున్నాం. దానిలోపు ఎవరు జెండా ఎగిరేసి ఎవరు జెండా పట్టుకొని కండువా వేసుకొని బయలుదేరితే వారు మా మనిషి. 27 ఏప్రిల్ తర్వాత ఎవరన్నా నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అంటే మళ్ళీ కండువా అది నాతోటన్నా కప్పించుకోవాలి, మా నాయకులతోటన్నా కప్పించుకోవాలి, లేకపోతే హరీష్ రావు గారితో కప్పించుకొని మళ్ళీ మేము బీఆర్ఎస్ పార్టీ అనాలి తప్ప నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అంటే మాత్రం అది కుదరదు. మరి ఎవరైనా వస్తా అన్నా తీసుకోవాలన్నా కూడా మేము అందరం నాయకులందరం కూడా చర్చించి అందరి ఏకాభిప్రాయం ఉంటేనే మేము వారిని తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది వద్దు అని చెప్పి మా నాయకులు చాలామంది చెప్పిండ్రు. ఆ వద్దు అన్న లిస్ట్ మాత్రం మేము హరీష్ రావు గారికి ఇచ్చినాం. హరీష్ రావు గారి ఆదేశాల మేరకే మేము ముందుకు పోతున్నాం.
అండ్ మీరు కేవలం కాంగ్రెస్ పార్టీతోనే కొట్లాడాల్సిన విషయం కాదు, బీజేపీ కూడా యాక్టివ్ ఉంది. ఇక్కడ ఎంపీ ఉన్నారు, మెదక్ ఎంపీని కూడా ఇక్కడ ప్రజలు ఓట్లేసి గెలిపించారు కాబట్టి రెండు బలమైన పక్షాలను మీరు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది.
ఎస్,
ఇదే బీజేపీ వాళ్ళు చెప్తూ ఉన్నారు అట్టర్ ఫ్లాప్ అవ్వబోతుంది కేసీఆర్ సభ అని చెప్పి.
మా కాంగ్రెస్ పార్టీ ఎంత దూరమో బీజేపీ పార్టీ కూడా అంతే దూరం. సో మాకు వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కాదు, ఇద్దరికి మాకు సమాన దూరంలో ఉన్నారు. రెండోది, విమర్శలు ఎవరు ఎన్ని చేసినా మేము దానికి సమాధానం మా సభతోటే చెప్తాం. తప్పకుండా 10 లక్షల మందితోటి మేము రజతోత్సవ సభ చేయబోతున్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో సభ సక్సెస్ అయ్యి అందరం కూడా క్షేమంగా తిరిగి ఇంటికి పోవాలని చెప్పి దేవుని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అండ్ ఫైనల్గా రెండు ప్రశ్నలు, మీకు సమయం లేదు కాబట్టి రెండు ప్రశ్నలతో నేను ముగిస్తాను. పటాన్చెరు నియోజకవర్గ రాజకీయాలు చాలా ఖర్చుతో కూడుకుపోయినాయి. గతంలో పనిచేసిన నాయకులు కాస్ట్లీ చేసేశారన్నమాట వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా. ఆదర్శ్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలా భారం మీద పడే అవకాశం ఉంది. కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అంతా సరే, మీరు ఆర్థికంగా బాగానే ఉన్నప్పటికీ సిద్ధంగా ఉన్నారా?
ఏదున్నా ఏ భారం ఉన్నా కూడా మోసే సత్తా ఉంది మాకు. ఇవాళ కొత్తగా రాజకీయంలోకి రాలేదు. మా పెద్దనాన్న భూపాల్ రెడ్డి గారు 40 సంవత్సరాల నుంచి మోస్తున్నాడు. మా రాజేశ్వర రెడ్డి గారు కూడా ఓ 10 సంవత్సరాలు సర్పంచ్ చేసిందే. ఇది 1,00,000 పాపులేషన్ ఉన్న రామచంద్రాపూర్. సో మా నాయకులం అందరం కూడా గట్టిగా ఉన్నోళ్ళమే. మీరు అన్నట్టు రామచంద్రాపూర్ కాస్ట్లీ, మన పటాన్చెరు కాస్ట్లీ అయినా కూడా ఉన్న నాయకులం అందరం గట్టిగున్నాం. ఉన్నోళ్ళ నేను కూడా చాలా గట్టిగున్నా. తప్పకుండా మోస్తాం జెండా ఎగిరేసి. పటాన్చెరులో బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఏ రకమైన మీరు చూసారు, ఎమ్మెల్యే పోయినా కూడా ఏ రకమైన ఇంత కూడా అరే ఇట్లుంటే ఎమ్మెల్యే ఉండుంటే ఈ రకంగా ఉంటుండే, ఇప్పుడేంది ఇంత ఉంది అనకుండా ఎక్కడ కూడా మేము సౌకర్యాలు తగ్గియకుండా మా కార్యకర్తలందరినీ జాగ్రత్తగా మా సభకు తీసుకొని పోతున్నాం. తప్పకుండా వారికి మాత్రం మా కార్యకర్తల్ని ముందు న్యాయం జరిగిందో లేదో కానీ ఇప్పుడు మాత్రం న్యాయం చేసే బాధ్యత మాది.
అండ్ ఫైనల్గా ఇదే ఎమ్మెల్యే గారిని 3 సార్లు ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు జెండా మోసి మా నాయకుడిని గెలిపించండి అని చెప్పి ఆయన కోసం గల్లీ గల్లీ తిరిగారు. ఎమ్మెల్యే గారు పార్టీ మార్పు పైన మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి?
ఎమ్మెల్యే గారు 3 సార్లు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చింది. మేమందరం కూడా కష్టపడ్డాము. మేము కూడా మాకు వ్యక్తిగతంగా ఏ రకమైన ఇబ్బందులు లేవు. ఆయన వ్యక్తిగత ఇష్యూస్ తోటి లేకపోతే పర్సనల్ ప్రాబ్లమ్స్ తోటో మరి ఆయన మరి ఏ రకమైన కారణాలతోటో కాంగ్రెస్ పార్టీలోకి పోవడం. మా పార్టీ ఏంది, మా పార్టీ లైన్ ఏంది, దాని ప్రకారం నేను ముందుకు పోతాను తప్ప వ్యక్తిగతంగా ఎవరితోటి మాకు సంబంధం లేదు. ఎస్, ప్రజలకు పని చేస్తలేదు, ప్రజల విషయంలో ఏదన్నా వెనక ముందు అయితే మాత్రం తప్పకుండా ఎమ్మెల్యే గారినైనా ప్రశ్నిస్తాం, కాంగ్రెస్ పార్టీనైనా ప్రశ్నిస్తాం, లేకపోతే ప్రభుత్వం అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తప్పకుండా ప్రశ్నిస్తాం. అదే రకంగా ప్రజలకు సంబంధించిన ఏ రకమైన ఇబ్బంది ఉన్నా మొన్న మీరు చూసిర్రు, మేము తీసుకున్న బాధ్యత తీసుకున్న కొద్ది రోజుల్లోనే జిన్నారం మండలిని మున్సిపాలిటీ చేస్తుందంటే పెద్ద ఎత్తున ధర్నా చేసి మరి ఎంఆర్ఓకి ఎంపీడీఓ కూడా మేము వారికి చెయ్యొద్దు, 33 లక్షలున్న రెవెన్యూ ఉన్న చిన్న 10 గ్రామ పంచాయతీలని మున్సిపాలిటీ చేస్తే ఎన్నో బాధలు అవుతాయి, ఎన్నో ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి మేము ప్రజల్లో పోయి ప్రజలతో ధర్నా చేయడం జరిగింది. ప్రజలకు సంబంధించినంత వరకు అయితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ వారికి ఏ రకమైన ఇబ్బంది అయినా ఒక ఈగ వాలినా కూడా మేము తప్పకుండా ఆడు ఉంటాం, ఆ సమస్య ఏదున్నా గట్టిగా కొట్లాడతామని చెప్పి తెలియదు.
ఒకవేళ పార్టీ మిమ్మల్ని కోఆర్డినేటర్గా నియమించింది కాబట్టి రాబోయే ఏడాదుల్లో ఎన్నికల సమయానికి ఆదర్శ్ రెడ్డిని ఎమ్మెల్యేగా పోటీ చేయాలని పార్టీ ఆదేశిస్తే సిద్ధంగా ఉన్నారా? పోటీలో ఉండబోతూ ఉన్నారా?
ఎస్, ఏ రకమైన ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మేము లైన్లు ఉన్నాం, మేమే రేపు పొద్దున కొట్లాడతాం, రేపు పొద్దున అందరినీ కలుపుకొని పోతాం. పార్టీ మాది ఒకటే ఒక ఎజెండా, బీఆర్ఎస్ పార్టీ జెండా Patancheru గడ్డ మీద ఎగిరేయాలి, ఎగిరేయబోతున్నాం. మీ అందరి సహకారంతో ఆ పని చేయబోతున్నాం.
అండ్ మీకు సమయం లేదు కాబట్టి మీరు వెళ్ళాలి కాబట్టి ఇంకా చాలా అడగాలని ఉంది, రాబోయే రోజుల్లో మాట్లాడదాం.
Thank you.
మీ పార్టీ ఈ సభ సక్సెస్ అయిన తర్వాత ఒకవేళ సక్సెస్ అయితే ఖచ్చితంగా మాకు దావత్ ఇవ్వాలి. Right, thank you very much.
తప్పకుండా తప్పకుండా. జై తెలంగాణ, జై కేసీఆర్.
సో ఇది ఓవరాల్ గా Patancheru నియోజకవర్గంలో ఒక కోలాహల వాతావరణం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ సమన్వయకర్తగా కోఆర్డినేటర్ గా ఆదర్శ్ రెడ్డిని బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ ప్రకటించిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం అనుకోవచ్చు. ఈ రజతోత్సవ సభకు సుమారు 4000కు పైగా కార్యకర్తలను, శ్రేణులను ఆయన తీసుకుని వెళ్ళబోతున్నారు. ఆదర్శ్ రెడ్డి చాలా స్పష్టంగా ఒకటే విషయాన్ని చెప్తూ ఉన్నారు, ఇక్కడ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా మేము వాళ్ళని ప్రతిపక్షంగానే చూస్తాము. ఖచ్చితంగా గులాబీ జెండాను Patancheru నియోజకవర్గంలో మరోసారి ఎగరేసేందుకు ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో, పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో ఆ నిర్ణయాలన్నింటినీ ఇక్కడ అమలు చేసి ప్రజా మద్దతుతో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరొకసారి గులాబీ జెండాను Patancheru నియోజకవర్గంలో ఎగరేసి చూపిస్తామనేది ఆయన మాటగా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, NEWS16, Patancheru నియోజకవర్గం నుంచి.